MR9 NEWS కి స్వాగతం. నేను రాధ.
MR9 NEWS Dornala పెద్ద బొమ్మలాపురం గ్రామంలోని గండి చెరువు సమీపంలోని పంట పొలాల్లో పెద్ద పులి కలకలం. ప్రకాశం జిల్లా పెద్దదోర్నాల మండలం పెద్ద బొమ్మలాపురం గ్రామంలోని గండి చెరువు పరిసర ప్రాంతాల్లో పెద్ద పులి సంచారం. గత 3 రోజుల నుంచి గండి చెరువు పరిసర ప్రాంతాల్లో సంచరిస్తున్నట్లు అక్కడి వ్యవసాయ పనులు చేస్తున్న రైతులు కంటపడినట్లు గ్రామస్తులు తెలియజేస్తున్నారు. పెద్ద పులి సంచరించే ప్రదేశాల్లో అడుగుజాడల్లో గుర్తించిన గ్రామ ప్రజలు ఇప్పటికైనా అటవీశాఖ ఫారెస్ట్ రేంజ్ అధికారి మరియు అటవీ సిబ్బంది అప్రమత్తమై పెద్ద పులి సంచరించిస్తున్న ప్రదేశాల్లో నిఘా ఏర్పాటు చేసి పులిని బంధించాలని గ్రామస్తులు.
మా శాలలో పులి తిరుగుతుంది. మేము మొక్కలం నీళ్లు పెట్టుకోవటానికి అంత ఇబ్బందికరమైంది. అందుకు కాబట్టి మీరు ఏదో సహకరించి దాన్ని ఏదైనా చేయమని కోరుతున్నాము. నా పేరు
నా పేరు వెంకటేశ్వర రెడ్డి సార్, పెద్దబొమ్మలాపురం విలేజ్. 10 రోజుల నుంచి పెద్ద పులి ఇక్కడ తిరుగుతుంది పొలాలలో. దాన్ని చూసి భయం వేస్తుంది సార్. రైతులకి నీళ్లు కట్టడానికి, పందులకు కావలి ఉండడానికి ఫారెస్ట్ అధికారులు కొంచెం చర్య తీసుకోవాల్సిందని కోరుతున్నాం సార్.
నా పేరు ఎల్లయ్య, మాది బొమ్మలాపురము. మా శాలలో పులి తిరుగుతుంది. మేము మొక్కలం నీళ్లు పెట్టుకోవటానికి అంత ఇబ్బందికరమైంది. అందుకు కాబట్టి మీరు ఏదో సహకరించి దాన్ని ఏదైనా చేయమని కోరుతున్నాము.